హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. సో ఖరీదు కన్నా చాలా లాస్ట్కి అయితే ఈ స్టాక్ని అయితే క్లియర్ చేసేస్తున్నాము. లాస్ట్ అండి, ఫోల్డింగ్ ఓపెన్ చేసి మీ ముందే పెట్టింది. దీంట్లో హాఫ్ అండ్ హాఫ్ డిజైన్స్ ఉన్నాయి, అన్నీ కూడా ఫ్రెష్ మిక్స్ లాట్ అండి. అసలు మిస్ప్రింట్ మిస్టేక్ వచ్చే అవకాశం ఏమీ లేదు. మ్యాక్సిమం రావు, వచ్చినా అడ్జస్ట్ అవ్వడమే. ఓకేనా అండి? సో క్లియర్గా చెప్పేస్తున్నాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. వీడియో క్లియర్గా విని శారీ మొత్తం చూసుకొని పేమెంట్ చేయండి అండి. ఓకేనా? దయచేసి వీడియో ఓపెన్ చేసి చూడండి. ఆల్ ఓవర్ డిజైన్ అండి, ఆల్ ఓవర్ డిజైను 2300, 2300 madam, with free shipping అండి. 2300కి ఈ శారీ అయితే ఇచ్చేస్తున్నాను. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. కేవలం 2300 మాత్రం, 2800 ఖరీదండి. ఫ్యాబ్రిక్ ప్యూర్ బనారసి ఒరిజినల్ కడ్డీ జార్జెట్ మేడం, ప్యూర్లీ బనారసి ఒరిజినల్ కడ్డీ జార్జెట్ అండి. స్టాక్ చాలా చాలా బాగుంటుంది. శారీ చూడండి, బ్లాక్ కలర్ శారీ. ఎంత మంది అడుగున్నారు ఈ శారీ అయితే. ప్యూర్లీ బనారసి కడ్డీ జార్జెట్ అండి ఈ శారీ అయితే. అసలు సూపర్ అంటే సూపర్గా ఉంది మేడం శారీ అయితే, చాలా బాగా వస్తుంది చూడండి. బ్లాక్ కలర్ శారీ, అందులోనూ చాలా మంది అడుగున్నారు. ఆల్ ఓవర్ శారీ అండి, 2800 ఖరీదండి. ఇవన్నీ 3500 మినిమం సేల్ చేస్తే మాకు 400-500 ప్రాఫిట్ వస్తుందండి, లేకపోతే రాదు. దాదాపుగా ఒక్కొక్క శారీకి 1500 లాస్ అయి పెడుతున్నాము. ఈచ్ శారీకి 1500 లాస్ అండి మాకు. బ్లౌజ్ పీస్ అయితే ఇది రన్నింగ్ బ్లౌజు. 2300, 2300 madam, free shipping. Magenta pink colour sari అండి, zigzag, pure handloom original Banarasi organza. ఇవి డిజైనర్స్ డిజైన్ చేసినాయి అండి. డైరెక్ట్ అక్కడ మనకి మ్యానుఫ్యాక్చరర్స్ డిజైన్ చేసినాయి కాబట్టి ఇవి రేట్ ఎక్కువ పడతాయి. డయబుల్ ఐటమ్స్ కాదు ఇవి. అంటే మేము వైట్ కొనుక్కొని డై చేయించుకునే కాదు, వాళ్ళు డిజైన్ చేసి ఒక్కొక్కటి డై చేసి అవుట్ఫిట్ చేసినాయి కాబట్టి రేట్ ఎక్కువ. వాళ్ళకి మాకు అక్కడే వేరియేషన్ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇది సేమ్ కాంబినేషన్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా సేమ్ డిజైన్ అయితే వచ్చింది, చూసారు కదా. సో ఈజీగా మంచి ప్రాఫిట్ వస్తుందండి, పీస్ టు పీస్ ప్రాఫిట్ వస్తుంది. బయట మినిమం 5000 6000 రేంజ్ వరకు సేల్ ఉంది కాబట్టి సో నేను 2300కి ఇస్తున్నానండి. 3000 అమ్మండి, 3500 అమ్మచ్చు. ఎగ్జిబిషన్ వాళ్ళకైతే ఇంకా డబుల్ టైమ్స్ ప్రాఫిట్ వస్తుంది. వాళ్ళైతే 7000 8000 పెడతారు. మనం ఇచ్చే ప్రైస్ 2300 మాత్రమే, 2300 madam with free shipping. Sari కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. బ్లాక్ శారీ మేడం, సరే రారా. ఇక్కడ చూడండి, ఇది పైనే వచ్చింది. పైన ఈ డిజైన్ ఇచ్చారు, ఈ డిజైన్ ఇచ్చారు. బ్యాక్కి చూడండి. ఓకే, క్లియర్గా డిజైన్ చూసుకోండి మేడం. వచ్చినాక కంప్లైంట్ వద్దండి, రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు. బ్లాక్ శారీ దొరకడమే మహాప్రసాదం నిజంగా. అందులో బ్లాక్ శారీస్ చేయరు, బ్లాక్ శారీస్ చాలా తక్కువ చేయడము. So red, pink, yellow combinations ఎక్కువ చేస్తారు కానీ బ్లాక్ శారీస్ చేయరండి. ఇది పైనే వచ్చింది, పైనే ఇలా ఇచ్చారు డిజైన్. నేనేం శారీ ఏం తయారు చేయలేదు. నేను ఇస్తుంది 1500 లాస్ అయ్యి ఇస్తున్నానండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ జాల్ డిజైన్ వచ్చింది. చూసారుగా ఎంత బాగుందో శారీ, చాలా చాలా బాగుంది. 2300 అండి. నచ్చింది ఫోటో పెట్టండి. లాస్ట్ మేడం, అయిపోయింది స్టాక్, కంప్లీట్లీ స్టాక్ అవుట్ అండి, completely stock out. Last video Banarasi కడ్డీ జార్జెట్స్ లాస్ట్ వీడియో అండి. ఎంత బాగుందో చూడండి సరుకు అయితే, స్టాక్ అయితే చాలా బాగుంది అసలు. బనారసి కడ్డీ జార్జెట్స్ లాస్ట్ వీడియో మేడం. ఇంక ఇంతటితో ఈ స్టాక్ అయితే క్లోజ్ అండి, అయిపోయింది ఈ ఐటమ్. శారీ చూసారుగా, కింద కూడా బార్డర్ వచ్చిందండి, డబల్ బార్డర్. ఓకేనా? శారీ మొత్తం ఇదండి, ఆల్ ఓవర్ శారీ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. 2300 అండి, 2300 madam. Free shipping AP, Telangana, Chennai, Bengaluru అందరికి. Other states will charge shipping extra. Pure designer mashru, original mashru అండి. శారీ చూడండి, యాంటిక్ ఫినిషింగ్ వీవింగ్, యాంటిక్ జరీ, మంచి మెరూన్ కలర్ శారీ చూసారు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఓవరాల్ శారీ మొత్తం కూడా సేమ్ డిజైన్ అయితే వస్తుందండి. బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది, మీటర్ బ్లౌజ్ వస్తుంది చూడండి, చూసారు కదా, మీటర్ బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది. 2500, 2500 మేడం. 2500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. లైట్ వెయిట్ అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ అండి, ఇందులో మెహందీ గ్రీన్ ఎంత బాగుందో. దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి మేడం ఈ డిజైన్లో. సూపర్ పీస్ అండి. 2500, 2500 అండి, ఫ్రీ షిప్పింగ్. శారీ మొత్తం ఇలా వస్తుంది madam, mehndi green, all over sari, pure mashru, only just 25 అండి, 25. చూసారు ఎంత బాగుందో. సో నచ్చితే కనుక వెంటనే మెసేజ్ పెట్టేసేయండి మేడం, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. 25కే ఇచ్చేసేస్తున్నాను, 2500, 2500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. కావాలనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి, పేమెంట్ ఇస్తాను. నెక్స్ట్ పీస్ అండి, pure mashru pink colour madam, exclusive piece. Sari మొత్తం ఓవరాల్ ఇలాగే వచ్చింది. 2300 మేడం, 2300. శారీ మొత్తం కూడా సేమ్ డిజైన్ అండి, all over design, all over piece. వెంటనే కావాల్సింది ఫోటో పెట్టండి, అవైలబిలిటీ కనుక్కొని పేమెంట్ చేసేయండి madam. 2300, 2500 clean sweep price, 2500. Banarasi కడ్డీ జార్జెట్లు 2300, మీ ఇష్టం. మెజంతా పింక్ అండి, అటువైపు ఇటువైపు మ్యాంగో బార్డర్ అయితే వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మొత్తం original piece, light weight madam, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ అండి. శారీ ఓవరాల్ గా ఇదే విధంగా డిజైన్ వస్తుంది.
శారీ మొత్తం కూడా ఎలా వస్తుందండి, చాలా బాగుంది చూడండి. శారీ కూడా పెద్దది, హైట్ పన్నా లెంత్ మొత్తం పెద్దవి అండి. All over sari, full of sari మొత్తం కూడా ఈ విధంగా వస్తుందండి. 2300, 2300 madam. Extraordinary piece. Next piece అండి, హైలైట్ పీసు. ఈ శారీ చూడండి, బ్లూ కలర్ శారీ అండి, చాలా చాలా బాగుంది. ఇవన్నీ కూడా బనారసి కడ్డీ జార్జెట్స్ అండి. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్, ఆల్ ఓవర్ డిజైన్స్ ఎక్కువ వచ్చినాయి అండి. హాఫ్ అండ్ హాఫ్ కన్నా కూడా ఆల్ ఓవర్ డిజైన్స్ ఎక్కువ వచ్చినాయి. 2300, 2300కి శారీ అవైలబిలిటీలో ఉందండి. Next red colour sari. This is the last and final piece madam. Pure tissue, pure tissue అండి. It's a beautiful sari, challengeable price madam, 2300. It's a dead loss of price. Sari చూడండి ఎంత బాగుందో శారీ చూసి చెప్పండి. 2300 మేడం, 2300కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి. Pure tissue georgette. Next అండి వైలెట్ కలర్ శారీ. బా ఎంత బాగుందండి ఈ శారీ. మొత్తం ఆల్ ఓవర్ వచ్చిందండి, హెవీ వచ్చింది డిజైన్ అయితే కనుక. It's a beautiful sari. Sari ఓవరాల్గా ఈ విధంగా డిజైనింగ్ వస్తుంది. ఎక్స్క్లూజివ్ పీస్ మేడం, చాలా బాగుంటుంది శారీ అయితే. ఆల్ ఓవర్ శారీ అండి, ఆల్ ఓవర్ శారీ చూడండి ఎంత బాగుందో శారీ. శారీ కాస్ట్ 2300 అండి, 2300. నెక్స్ట్ పీస్ అండి, బాందేజ్ స్టైల్ అండి, మెజంతా పింక్. చాలా బాగుంది శారీ అయితే. బందేజ్ అండి, మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. శారీ హైలైట్ ఉంటుందండి డిజైన్ అయితే. మొత్తం మెజంతా, హైట్, పన్నా లెంత్, హాఫ్ అండ్ హాఫ్ మేడం. ఇది బందేజ్ జార్జెట్, ఇదేమో టిష్యూ అండి. మొత్తం ఇలా పెట్టండి, హాఫ్ అండ్ హాఫే పెట్టండి మేడం. ఇక్కడ కట్ అయితే వస్తుందండి, కంపల్సరీ ఇక్కడ కట్ వస్తుంది. ఈ డిజైన్ ఈ డిజైన్ స్ప్లిట్ చేస్తారు కాబట్టి ఇక్కడ మనకి కట్ వస్తుంది. ఇదేం కట్ శారీ ఏం కాదు. బార్డర్ చూపించరా, బార్డర్లో కట్ ఉండదు చూడండి. ఇట్లా ఇట్లా ఇలా పెట్టు హ్యాండ్, వాళ్ళకి అర్థమైంది చూసుకోండి. బార్డర్, బార్డరు ఇక్కడ పెట్టు ఈ హ్యాండ్కి ఇలాగా, ఓకేనా? కింద కింద కనిపించేలా. బార్డర్లో కట్ రాలేదు చూసుకున్నారు కండి. శారీ మొత్తం ఇది 2300 మేడం, 2300 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. అనదర్ బ్యూటిఫుల్ శారీ అండి. Next sari ultimate sari madam, చిలక పచ్చ, డార్క్ పిస్తా చిలక పచ్చ, పిస్తా కలరు చిలక పచ్చ కలరు. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా వస్తుందండి. బనారసి కడ్డీ జార్జెట్స్, శారీ మొత్తం కూడా సేమ్ డిజైన్ అయితే వస్తుంది. 2300 మేడం, 2300కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. Another beautiful sari madam, Rama green colour combination, exclusive piece అండి. బనారసి కడ్డీ జార్జెట్స్ 2300, టిష్యూ బ్లౌజ్. ఈ శారీ ఎంత బాగుందోనండి. మంచి ఫెయిర్ స్కిన్ టోన్ ఉన్న వాళ్ళకి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. సో మంచి డిజైన్స్తో ఐడియాస్తో మీరు బ్లౌజులు కానీ శారీస్ని కానీ స్టిచ్ చేయించుకున్న చాలా బాగుంటుంది. 2300 మేడం, 2300కి ఇచ్చేస్తున్నాను. అనదర్ పీస్ అండి, అనదర్ నెక్స్ట్ పీసు. ఒక్కసారి ఈ శారీ చూడండి, మామూలుగా లేదు.
వావ్, ప్యూర్ మష్రూ, ప్యూర్ మష్రూ అండి. ఎంత బాగుందో శారీ అయితే మాత్రం భలే నచ్చింది మేడం. స్నఫ్ మష్రూ టిష్యూ దగ్గరగా చూడండి, మష్రూ టిష్యూ రెండు కలిసిద్దండి, చాలా బాగుంటుంది పీస్ అయితే. 2300 అండి, 2300కే ఇస్తున్నాను మేడం విత్ ఫ్రీ షిప్పింగ్. చాలా బ్యూటిఫుల్ శారీ, నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. అనదర్ పీస్ అండి. సో ఇవన్నీ కూడా క్వాంటిటీ ఆఫ్ స్టాక్ మేడం, ఫాస్ట్గా మెసేజ్ చేయండి, ఏది కావాలంటే అది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లాస్ట్ అండ్ ఫైనల్ వీడియో ఇంతటితో కడ్డీ జార్జెట్స్ హాఫ్ అండ్ హాఫ్ డిజైన్స్ మొత్తం అయిపోయినాయి అండి, ఏమీ లేవు. This is the last video. మీరు ఏం కొనుక్కోవాలన్నా కొనుక్కోండి, అన్ని హైలైట్లు ఈ వీడియోలో పెట్టాను. దాదాపుగా 30 శారీస్ వీడియో తీస్తున్నానండి. సో నెక్స్ట్ అండి, మెజంతా కలర్ ఆల్ ఓవర్ జాలు బార్డర్, రెండు బార్డర్స్ వచ్చినాయి చూడండి, బార్డర్స్ రెండు బార్డర్స్ వచ్చినాయి. క్లియర్గా ఫోటో చూసుకోండి, వాట్సాప్ చేయండి. శారీ మొత్తం ఓపెన్ చేసి చూపించాను, హాఫ్ అండ్ హాఫ్ ఆ ఫుల్ డిజైనా అని. సో క్లియర్గా చూసుకొని కొనుక్కోండి మేడం, మిస్టేక్ మీది నాది కాదు. నేను అన్నీ ఓపెన్ చేసి ఎవ్రీ శారీ చూపిస్తున్నాను. Return exchange policies, order cancellations అయితే లేవు, దయచేసి బార్గెన్ లేదు. మీరు 4 తీసుకోండి, 10 తీసుకోండి, స్టాక్ మొత్తం తీసుకోండి. ఒక్కో చీరకి 1500 లాస్ అయి పెట్టినా కూడా మీరు బార్గెన్ అడగడం అనేది కరెక్ట్ కాదు మేడం గారు. దయచేసి మమ్మల్ని కూడా అర్థం చేసుకోండి. మేము ఇంత లాస్కి ఇస్తున్నప్పుడు 2 తీసుకుంటాం తగ్గించివ్వండి అని మాత్రం అడగండి. మీకు నచ్చింది మీరు బేర్ చేయగలరు, కొనుక్కోగలరు అనుకుంటేనే మెసేజెస్ చేయండి, లేకపోతే అసలు మెసేజ్ చేయొద్దండి. బార్గెన్ సిస్టమ్ లేదు, షాప్కి వచ్చి కూడా బార్గెన్ చేయొద్దండి. విజిటింగ్ టైం అయితే 10 to 4 లోపు మాత్రమేనండి. 10ంటికి షాప్ తీస్తాము, 4 వరకు విజిటింగ్ ఇస్తున్నాము. మీరు విజిట్ చేసే వాళ్ళు ఆ టైంలో విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. మాది గుంటూరు అమరావతి రోడ్డు నగరాలు. దయచేసి మీరు రావాలనుకుంటే మెసేజెస్ చేయండి, మేము లొకేషన్ చెప్తున్నాము, అడ్రస్ చెప్తున్నాం, క్లియర్గా చెప్తున్నామండి. మీరు ఇబ్బంది పడాల్సిన పనే లేదు. ఎలా రావాలో పిన్ టు పిన్ క్లియర్గా చెప్తున్నామండి. సో చక్కగా వచ్చేసేయండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. Red colour sari all over ఇలా హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్ వస్తుంది. క్లియర్గా ఇలా ఫోటో పెట్టండి. ఇది జార్జెట్, ఇది టిష్యూ, బ్లౌజ్ మీద బుట్ట. 2300 ఏదైనా తీసుకోండి, 2300. Last highlight piece madam, magenta. మెజంతాలు దాదాపుగా 5 to 6 5 saris వరకు పెట్టాను. మెజంతాలు అంతా బాగా సేల్ అయినాయి. బ్లౌజ్ చూసారా, మీటర్ పైన ఉంది. పట్టుకోరా అట్లాగా. ఆల్ ఓవర్ జాల్ మేడం, ఆల్ ఓవర్ జాల్. 2300, 2300 మేడం. శారీ నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. నెక్స్ట్ అండి, మస్టర్డ్ కలర్ కాంబినేషన్, టిష్యూ పళ్ళు, ప్యూర్ జార్జెట్, ప్యూర్ జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్. బ్యూటిఫుల్ శారీ అండి, ఎక్స్ట్రాడినరీ శారీ. ఫుల్ ఆఫ్ శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ వస్తుందండి. హైలైట్ పీస్ మేడం, నచ్చితే వెంటనే తీసేసుకోండి. శారీ కాస్ట్ కేవలం అంటే కేవలం only 2300 only. Last and final piece pure tissue, pure tissue అండి. Last and final piece pure tissue, pure tissue georgette.
ప్యూర్ టిష్యూ జార్జెట్ మేడం. శారీ అంతా కూడా ఎలా వస్తుందండి, మంచి బ్యూటిఫుల్ శారీ, ఓవరాల్ శారీ ఇది. బ్లౌజ్ ఇలా వస్తుంది, ఎంత బాగుందో చూడండి శారీ. 2300, 2300. వీడియోని మాత్రం ఓపెన్ చేసి చూడండి. ప్లీజ్ do like. మీరు చేసే లైక్ కామెంట్ చాలా వాల్యుబుల్. మేము లాస్ట్కి ఇస్తున్నప్పుడు కూడా మీరు లైక్ చేయకపోతే న్యాయం కాదు. లైక్ చేసి కామెంట్ పెట్టండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.